హాయ్ ఫ్రెండ్స్, మాఘపురాణము 14వ అధ్యాయంలో విప్రుని పుత్రప్రాప్తిని గురించి తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. గృత్సమద మహర్షిని చూసి జహ్నుముని ఇట్లు పలికెను. మహర్షి, మాఘమాస వ్రతమును చేయుటచే మానవులకు జ్ఞానమోక్షములు కలుగునా? నా సందేహమును తీర్చుమని అడిగెను. దానికి బదులుగా గృత్సమద మహర్షి ఇలా అనెను. జహ్నుముని వినుము, మాఘమాస వ్రతమును ఆచరించుటచే ప్రాణికి ఇహలోక సుఖములు పరలోక సుఖములు కలుగును, వారి కష్టములు తీరును. అందుచే సంతుష్టుడైన మానవుడింకను హరిప్రీతికరములగు వ్రతములను ఆచరించి జ్ఞానియై సత్కర్మలను ఆచరించి ముక్తిని పొందును. అట్టి కథనొక దానిని చెప్పెదను వినుము అని ఇట్లు పలికెను. పూర్వము గంగా తీరమున బ్రాహ్మణుడొకడు ఉండెడువాడు. అతడు వేద వేదాంగములను చదివినవాడు, ఉత్తమశీలుడు, ఆచారవంతుడు, నీతి దయా జ్ఞానము ఇంద్రియ జయము కలిగినవాడు. అతని భార్య కూడా ఉత్తమురాలు. వారికి సంతానము లేదను లోటు తప్ప మరి దేనికి లోటు లేదు. పుత్రుడు లేరని విచారపడుతున్న ఆ బ్రాహ్మణుడొకనాడు భార్యతో, గుణవంతుడైన పుత్రుడొక్కడైనను మనకు కలుగలేదు. అట్టి పుత్రుడొక్కడును మన వంశమునకు మనకును సద్గతులు కలుగునాయని విచారపడెను. నాథా, నీవు తగిన వారికి చెయ్యలేదేమో, అందువలన మనకు సంతానము కలుగలేదనుకొందును అని సమాధానమునిచ్చెను. అప్పుడా బ్రాహ్మణుడు, ప్రియా, దుష్కరమైన తపమునాచరించి అయినను శ్రీమన్నారాయణుణ్ణి సంతుష్టిపరిచెదను, పుత్రవరమును కోరుదునని చెప్పెను. కష్టమైన నియమములను పాటించి నిశ్చలమైన తపము చేసి మృకండు మహాముని వలె ఉత్తమ పుత్రవరమును కోరిదనని పలికెను. ఆ దంపతులిద్దరూ తపమాచరింపవలెనని గంగా తీరమునకు పోయిరి. బ్రాహ్మణుడు అష్టాక్షరమును జపించుచు శ్రీహరిని మనసులో నిలుపుకొని తీవ్రమైన తపమును ఆచరించెను. కొంతకాలమునకు శ్రీమన్నారాయణమూర్తి ప్రత్యక్షమయ్యెను. అతడు నాలుగు చేతులందును శంఖమును చక్రమును గదను ధరించి ఉండెను. వనమాలను ధరించెను. పచ్చని పట్టుబట్టను కట్టెను. కౌస్తుభమనుమణి భూషణమును ధరించెను. అతని కిరీటము కోటి సూర్యుల కాంతితో ఉండెను. శాంతభూషితమై ప్రసన్నత కల శ్రీహరి ముఖము మకరమండలముల కాంతితో మరింత శోభాయమానముగా ఉండెను. నారద మహర్షి స్తుతించుచుండగా, అప్సరకాంతలు పాటలు పాడుచుండగా లక్ష్మీ సమేతుడై గరుత్మంతుని పైనెక్కి ఆ బ్రాహ్మణునకు వరమీయవచ్చెను. తనను గమనింపక తీవ్రమైన తపమున నిమగ్నుడై ఉన్న బ్రాహ్మణుణ్ణి చూసి చిరునవ్వు నవ్వుతూ, విప్రా, నేను నీకు వరమీయ వచ్చి తిని, నీ తపమునకు మెచ్చి తిని అని పలికెను. శ్రీహరు ఇట్లు పలికినను ఆ బ్రాహ్మణుడు నిశ్చల చిత్తుడై బాహ్యజ్ఞానము లేని స్థితిలో ఉండెను.
ఇట్లు బాహ్య ప్రపంచమును మరిచి నిశ్చల చిత్తముతో అతడు చేయు తపము భగవంతుడగు శ్రీహరికి మరింత ప్రీతి కలిగించెను. అతనికెట్టి వరమునైనా ఇయ్యవలెనని నిశ్చయించెను. వాని మనస్సు బాహ్య ప్రపంచమునకు మరలునట్లు చేసెను. మనస్సు చెదరగా ఆ బ్రాహ్మణుడు కారణమేమని కనులు తెరిచెను. తన మనసులో నిలిచిన శ్రీమన్నారాయణుడే ఎదుట నిలిచియుండుట గుర్తించెను. ప్రసన్నమూర్తిని చూసెను. ఆ బ్రాహ్మణుడు అష్టోత్తర శతనామములతో శ్రీహరిని స్తుతించి ఆనందపరవశుడై నమస్కరించుచు నిలిచియుండెను. భగవంతుడు వరమును కోరుకొమ్మని అనెను. శ్రీహరి మాటలను విని ఆ విప్రుడు, స్వామి, నీ పదములయందు నాకు నిశ్చలమైన భక్తినిమ్ము. ఇహలోకమున పరలోకమున సద్గతికి కారణమైన పుత్రసంతానమునిచ్చి నాకు ముక్తి నొసగుమని కోరెను. శ్రీహరి, నీవు కోరినట్లే వరమునిచ్చి తిని. నీవు చెప్పిన ఈ అష్టోత్తర శతనామ స్తోత్రమును చదివిన వారికి నేను శీఘ్రముగా ప్రసన్నుడనగుదునని పలికి అంతర్ధానము పొందెను. బ్రాహ్మణుడు నష్టద్రవ్యలాభము పొందిన వానివలే, అనగా పోయిన సొమ్ము దొరికిన వానివలే సంతసించి తన ఇంటికి చేరెను. కొంతకాలమునకు వాని భార్య గర్భవతి అయ్యెను. కుమారుడు కలిగెను. పుత్రుడు కలిగినందులకు ఆ బ్రాహ్మణుడు మిక్కిలి ఆనందము పొందెను. కొంతకాలమునకు నారద మహర్షి వాని ఇంటికి వచ్చెను. బాలుణ్ణి చూసి వీని ఆయుర్దాయము 12 సంవత్సరములని చెప్పెను. తన దారిని తాను పోయెను. ఆ బ్రాహ్మణుడు నారదుని మాటలను తలుచుకుని విచారమగ్నుడయ్యెను. ఆ బ్రాహ్మణుని భార్య బాలుణ్ణి ఒడిలో కూర్చుండబెట్టుకుని వాణ్ణి నిమురుతూ కన్నీరు కారుస్తూ నిట్టూర్పులు విడుచుచుండెను. విచారవదనముతో ఆహారమును తీసుకొనక విచారించుచుండెను. నాదా, నీవు తీవ్ర తపమునర్చి వరముగా నీ పుత్రుణ్ణి పొందినావు. చంద్రుని వలె సంతసమును కలిగించు ఈ కుమారుడు 12 సంవత్సరములు జీవించి విద్యాభ్యాసము చేయుచూ మరణించును కదా. నేనీ పుత్రశోకము ఎట్లు సహింపగలను? పుత్రశోకమును భరించజాలను అని భర్తతో పలికెను. ఆ విప్రుడు భార్య మాటలను విని బాధపడుచు ఆమెను ఓదార్ప నిశ్చయించెను. ప్రియా, దుఃఖింపకుము. దుఃఖము శరీరమును బాధించును. నీ దుఃఖమునకు తగిన కారణము లేదనుకొందును. మృత్యువు తప్పనిది, అది ఎవరినీ విడువదు. మన పుత్రుడు 13వ ఏట మృత్యువు పొందునని ఇప్పుడు దుఃఖించుచుంటివా? నీకు నాకును ఎప్పటికైనా మృత్యువు తప్పదు. మన పుత్రుడు మనము మరణించిన తరువాతనైనా మరణింపక తప్పదు కదా. మరి ఈ ముందు వెనుకలు వయస్సులకు కలదు కాని మృత్యువునకు లేదు. పండితుడైన వాడు సుఖదుఖములకు హర్షశోకములను పొందడు. కావున నీవును శోకింపకుము. జరుగవలసినది జరుగక తప్పదు. అట్టిచో నీకు విచారమేలా? నీవు దుఃఖించినను కానున్నది కాకమానదు. అనగా నీ శోకము నిష్ప్రయోజనము. ప్రతి ప్రాణియు తాను చేసిన కర్మననుసరించి జన్మించును, మరణించును.
కనిపించినది నశింపక నిలుచునా? కావున శోకింపకుము అని ఆమెను ఊరడించెను. మరియు నిరర్ధకమైన దుఃఖమును విడువుము. శ్రీహరిని పూజించి పుత్రుని మరణభయము పోగొట్టుదును. నీవు ధైర్యముగా ఉండుము అని పలికి మరలా గంగాతీరమును చేరి నియమనిష్టలతో శ్రీహరిని సర్వోపచారములతో పూజించుచూ ఉండెను. శ్రీహరి అష్టాక్షరి మంత్రమును జపించెను. శ్రీహరి వాని నిశ్చల భక్తికి ప్రీతి చెంది ప్రత్యక్షమయ్యెను. బ్రాహ్మణుడు శ్రీమన్నారాయణునికి సాష్టాంగ నమస్కారము చేసి నిలిచియుండెను. తర్వాత కథని ఇంకొక అధ్యాయంలో తెలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Please do subscribe for more videos. Thank you.